హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం చాలామంది ఎదుటి వారిని మన వైపు ఆకర్షించుకోవాలంటే ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు. అలాంటి వారికి ఈరోజు వీడియోలో నేను ఒక చక్కటి మార్గాన్ని తెలియజేస్తాను. మీరు మంత్రశాస్త్రంలో చూసుకున్నట్లయితే మనకు అనేక విధమైనటువంటి మంత్రాలు వశీకరణ కోసం అలాగే ఇష్టకామ్యాన్ని తీర్చుకోవడం కోసం ఉపయోగించడం జరిగింది. అయితే వీటిని మనం సాధన చేయడం ద్వారా వాటి ద్వారా మనం మన యొక్క కోరికల్ని తీర్చుకుంటూ అలాగే మన ఇష్ట కామ్యాన్ని కూడా తీర్చుకునేటటువంటి పద్ధతి మన పూర్వీకులు మనకు తెలియజేయడం జరిగింది. అయితే మనం చూసినట్లయితే ఇప్పుడు నేను మీకు చెప్పబోయే ఈ మంత్రాన్ని మీరు సాధన చేసినట్లయితే మీరు ఎవరినైతే కోరుకుంటారో అటువంటి వారు రాజులైనా, మిత్రులైనా, ప్రేయసి అయినా, ఎవరైనా సరే, బంధువులైనా సరే వారు ఖచ్చితంగా మీకు వశమైపోతారు. చాలా శక్తివంతమైన వశీకరణ మంత్రంగా మనం చెప్పుకోవచ్చు. దీన్ని మీరు 500 సార్లు జపించినట్లయితే ఇది మీకు సిద్ధి పొందుతుంది. దాని ద్వారా మీరు ఎవరినైతే పిలుస్తారో వారు మీ వెంట రావడం జరుగుతుంది. మంత్రాన్ని చూసుకున్నట్లయితే క్రోమ్ ప్రోమ్ వ్రోమ్ ఇది మంత్రంగా చెప్పుకోవచ్చు. ఈ మంత్రాన్ని మీరు ఎవరైనా మీకు తెలిసిన గురువుల వద్ద ఉపదేశాన్ని పొంది దీన్ని కనుక 500 సార్లు జపించినట్లయితే ఖచ్చితంగా మీకు కోరుకున్నటువంటి ఫలితం వచ్చి తీరుతుంది. మీరు ఎవరినైతే ఇంతకాలం ఆకర్షించలేక బాధపడుతూ ఉంటారో, ఇబ్బంది పడుతూ ఉంటారో అటువంటి వారు ఈ మంత్రంతో మీరు వారిని పిలిచినట్లయితే ఆకర్షితులై మీ వెంట రావడం జరుగుతుంది. మరొక వీడియోలో మరొక ఆసక్తికరమైన విషయంతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీకు తెలిసిన కొద్ది మందికైనా షేర్ చేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే కింద కనిపించే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కన కనిపించే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మరొక వీడియోలో మరొక ఆసక్తికరమైన విషయంతో మీ ముందుకు వస్తాను.